ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యాం తులసీకానోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగసరంగరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతిశతసరసిద్ధమధ్యాపయంతి. స్వచేష్టాయాం సరోజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమః. భూయేవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. ఐదో పాసురం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఐదో పాసురం వివరణ సంధానం తెలుసుకుందాం. ఐదో పాసురం. మాయనై మన్ను వడ మదురై మైందనై తుయ పెరునీర్ యమునై துறவனை ஆயிற்குலத்தனில் தோன்றும் மணிவிளக்கை தாயிற்குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமாలు தூவி தோలు வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போயிப்பிளையம் புகுதருவா நின்றுளவும் துயினில் தூசாகம் செப்பேலோరంబావాయ్. తిరుప్పావై నాలుగో పాసురంలో ఆళిమలై కన్నా ఓండ్రు నీకై కరవేలంటూ వర్షదేవుని ఉదార గుణాన్ని, గంభీరాన్ని ప్రశంసించి వ్రతఫల స్వరూపమైన బ్రహ్మానంద వర్షాన్ని పొంది ఆనందించారు గోపికలు. ఈ ఐదో పాసురంలో తన ఆశ్చర్య చేష్టలతో అందరినీ ఆశ్చర్యపరిచే మాయావి అయిన శ్రీకృష్ణుడు పాడుతుంది ఆండాళ్ తల్లి. మాయనై తన చేష్టలతో అందరినీ ఆశ్చర్యపరిచే మహా మాయావి శ్రీకృష్ణుడు. అంతేకాదు, మాయాశక్తిని ప్రయోగించి ఎవరికి ఏమీ తెలియకుండా చేసేవాడు. త్రిగుణాత్మకమైన మాయాశక్తిని అందరిపై ప్రయోగిస్తాడు. మమ మాయా దురత్యయ గీత 7వ అధ్యాయం 17వ శ్లోకం. దాటరాని మాయను అందరిపై ప్రయోగించిన వాడే దయతలచాలి. నీ మాయకు లోబడిన వాళ్ళు కనుక ఎన్నో చెడు పనులు చేస్తుంటాం అని గ్రహించి స్వామిని మాయను తొలగించమని ప్రార్థించాలని దయతో తెలియజెప్తుంది తల్లి. రెండో పాయింట్. వన్ మదుర మన్ను వడమదురై మైందునై తొయ్యి పెరుని యమునై తురవనై ఆయిర్కులతనిల్ తోండ్రం మణివిలక్కై. భగవంతుడి సంబంధం చేత చక్కగా అమరి ఉన్న ఉత్తర మధుర, దానికి రాజైన వాడు పరిశుద్ధత, గాంభీర్యం, అధిక జలముచే గల మాయ యమునా విరజానది వలె గుర్తుగా గలవాడు, నల్లనిది, తెలియరానిది, పవిత్రమైనది ఇదే యమునా నది నీరు. పరమాత్మ జ్ఞానం గొల్లకులం గోకులుగా అజ్ఞానమునందే ప్రకాశించే జ్ఞానదీపముగా మంగళదీపంగా ఉన్నవాడు కనుక తెలియరాని తన తత్వాన్ని సులభంగా తెలియజెప్పి దయను కురిపించక తప్పదు. గోకులమునందు కనుక శీఘ్రముగా దయను కురిపించాడు కనుక ఆయుర్కుల తనిల్ తోండ్రం మణి విలక్కై అని స్వామిని కీర్తించాలని ఆండాళ్ తల్లి బోధిస్తుంది.
మూడో పాయింట్. தாயுக்குடல் విళక్కం సెయ్యద దామోదరనై తూయమాయవన్ నామం తూమాలు తూవితోలుదు. తల్లి గర్భం ప్రకాశింపజేసిన దామోదరుడు కొడుకు వలె తల్లి కీర్తి రావటం లోకసహజం. కానీ అజ్ఞానులైన సమస్త జనాలకి గొల్లలందరికీ గొల్లలు కేవలం అజ్ఞాన సూచకమైన సంకేత పదం. గర్భం చీకటికి సంకేతం. చీకటిని నశింపజేసి వెలుగునివ్వటం, మోక్షాన్ని ఇవ్వటం. అష్టాక్షరి మహామంత్రాన్ని తల్లి గర్భాన్ని ప్రకాశింపజేయటం. అష్టాక్షరి మంత్రము నమః మధ్యస్థ అనమందరి పదార్థం వల్ల జీవన స్వరూపాన్ని తెలియజెప్పి అజ్ఞానాన్ని ప్రకాశింపజేయటమే రేపల్లిని ప్రకాశింపజేయటం. వెలుగును ప్రసాదించిన వాడు యశోదమ్మ భక్తి పాసానికి బందీ అయిన పరంధాముడు. గోదాదేవి భక్తి అనురాగాలు కలిసిన పూమాలకు బందీ రక్షిస్తున్నాడు. ఆమె తండ్రి విష్ణు చిత్తుల వారికి ప్రేమ కూడా కట్టుబడినాడు. స్వామి తొందరగా మాపై దయ కురిపించడానికి గల కారణం ఒకటే తల్లి, అతని పవిత్రమైన శిరస్సుపై ధరించిన భక్తి పూలమాలకు కట్టుబడి మాత్రమే మమ్మ కరుణించాలంటాం నిశ్చయమైన తల్లి అంటూ గోదా పూమాలకు స్తుతిస్తారు దేశం. తన్నిశ్చితం నియమితస్థవు మౌలిధామ్న తంత్రీ నినాదస్య మధురైస్య గిరాం సంగుంబై గిరాం సగుంబై. పరిశుద్ధమైన యమునా తీరములో గోపికల హృదయాల వలె పరిశుద్ధమైన వచ్చినట్టు వచ్చి పరిశుద్ధమైన హృదయ పుష్పాలను స్వామి పాదాలపై చల్లి సేవించాలని మధుర వాక్కులతో ఆండాళ్ తల్లి బోధిస్తుంది. నాలుగో పాయింట్. వాయినాల్ పాడి మనిత్తినాల్ సింధిక పోయి పిళయంబు తరువారున్నవం తూసాగం సెప్పేలో తూసాగం సెప్పేలోరంభావాయ్. నోటితో స్వామి గుణగణాలను నామాలను మధురంగా మనస్ఫూర్తిగా స్వామి మనసులో స్వామి తత్వచింతన చేయాలి. భక్తి భావన మాధుర్యంగా వాక్కుగా ప్రతిధ్వనించే మాటల కొరకు స్వామికి ఎంతో ఇష్టం కదా. అప్పుడు పూర్వపాపములు ఉత్తర పాపములు సంచిత ఆగామి నిప్పులో వేసిన దూది వలె నశించిపోతాయి. ఇదే మన శ్రీవ్రతం సుమాని అండాల తల్లి మాటల్ని పాటగా మధురంగా పాడి బోధిస్తున్నది పాశ్రమలో. స్వామి మనస్సును వశపరుచుకొని మానవులందరిపై దయాదృష్టి కురిపించిన కారుణ్య గుణాంబోధి గోదాదేవి వీణా నినాదం వలె సొగసుగా మాధుర్యభరితమైన అమృత వాక్కులతో స్వామి కరుణించే విధానాన్ని తెలియజేస్తుంది. ఇంతటితో తిరుప్పావై వ్రతములో మొదటి 5 దశలు పూర్తయ్యాయి. తర్వాత 10 రోజుల వ్రతంలో రెండవ దశ 10 మంది గోపికలను నిద్రలేపి తమతో పాటు వ్రతంలో చేర్చుకుని ముందుకు సాగుతుంది తల్లి. విశేషం నామ సంకీర్తన విశిష్టత మనసులో చింతన తాయి కులకం సయ్యద దామోదరై మంత్రోవై మాత అష్టాక్షరి మంత్ర విశిష్టత ఆచార్యునికి ఆధీనమైన సౌలభ్యమాయనై మాయను ఆధీనంలో ఉంచుకునేవాడు శ్రీకృష్ణుడు ఈ పాశంలో తల్లి చెప్తుంది. ఆండాల్ తిరువదిగలే శరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కాల్నోద్భం పాండే విశ్వాభ్రం గోదామందే శ్రీరంగనాయకం స్వచ్ఛిష్టమాలికాగంధబంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. మాతృసా కంచత్రాణబద్ధకంకణమానియే విష్ణుచిత్తనూజాయై గోదాయే నిత్యమంగళం. శ్రీమద్విష్ణుచిత్తార్యమనోనందనహేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జై శ్రీరామ్.